హలో అండి, నేను Aruna Nandagiri. నైవేద్యం తినే పిట్టొచ్చి ఆల్రెడీ తింటుంది. ఇక డోర్ తీసేసరికి ఇక్కడికి వచ్చింది. చూద్దాం మరి. అసలు ఏమన్నా సైలెన్స్ ఉండాలి కానీ చిన్న అలికిడి చేసిన వెళ్ళిపోతాయి. ఇప్పటికీ ఇది మూడోసారి మనం డోర్ తీయకముందే ఉంది. ఇక వడ్ల గింజలు అన్నీ పడేసినాయి కదా, వడ్ల గింజలు అన్నీ ఊడుస్తున్నా. ఇక రోజు కడగడం తప్పదు, ఎందుకంటే ఇక చాలామంది ఎవరెవరో వస్తూ ఉంటారు కదా. అట్లా వడ్ల గింజలన్నీ కింద పడుతున్నాయి కదా, కింద పడ్డ వాటిని కూడా వచ్చి తింటాయి మళ్ళీ పక్షులు, పొద్దున్న దాకా తింటాయి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక సూర్యుడు రానే వచ్చిండు. ఇక ఇప్పుడు ముగ్గేసుకుందాం. పక్షులు చూడండి, ఇది ఆవా లేక దిగుడనో ఇదేదో కొత్తగా వస్తుంది. అది ఒకటి పెట్టి పంపిద్దాం. జనరల్గా ఇంటికి వచ్చిన ఈ పక్షులు కానీ ఆవు కానీ లేకుంటే ఎవరైనా భిక్షగాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళు కానీ ఉట్టిగా పోకుండా చూసుకోవాలి. పోయిరాయిగా. ఇక్కడైతే లోపలికి దిగితే దాని కాళ్ళు జారుతాయని నేను దిగకుండా చూస్తా. ఇక చూడండి, ఇదైతే మన ముగ్గు అయితే కంప్లీట్ అయింది. అయితే చిన్నది వచ్చింది కదా, ఇక అది పోయేదాకా ఇంట్లోకి పోయినా అస్సలు పోలే, ఇక్కడనే ఉండు పెట్టింది. నేను ఇంట్లోకి పోయి మళ్ళీ అది పోయిన తర్వాత వచ్చిన. చూడండి, ముగ్గు అయితే ఇట్లా కంప్లీట్ అయింది. ఇప్పుడు మన నిత్య దీపారాధన అయింది. తర్వాత ఇక్కడ పూజ అయింది. ఇక నైవేద్యం పెట్టినాం. ఇక రోజు చెప్పినట్టుగానే యూట్యూబ్లో గోదా పాశురం చదువుకొని ఇక ఇప్పుడు ఒక మంగళహారతి కూడా ఇచ్చి పూజ అయితే సంపూర్ణమైంది. ఇక మన ఇంట్లో పూసిన పుష్పాలు ఈరోజు అయితే ఎంత మంచి గులాబీ పూసింది చూడండి. అయితే పొద్దున కొంతసేపు ఎక్కువసేపు పూజ రూమ్లో ఉండడానికి నాకైతే అస్సలు తీరతలేదు. ఇక నేను షూట్ చేస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది, అందుకనే చేస్తున్నా, లాస్ట్కు చూపిస్తున్నా. మరి పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం.
మంగళహారతి పాటలు అయితే ఎంత బాగున్నాయో, మస్తున్నాయి. ఇంకా యూట్యూబ్లో పెట్టుకుంటూ నేను ఇచ్చిన. మనకి ఇక్కడ పాటలు అలో లేదు, మ్యూజిక్ అలో లేదు, ఇక ఏం చేద్దాం, అట్లా ఉంది. మరి నాకేమో పాట రాదు. మొత్తానికి గంట కొట్టుకుంటా హారతి ఇచ్చుకుంటా పూజ అయితే సంపూర్ణం చేసుకున్నా. మీకు చూపించలేకపోతున్నా అంతే. ఈరోజైతే ఇక తొందర తొందరగా ఉంది, అందుకే నేనేం షూట్ చేయలేదు. రోజు తొందరనే, ఏం తొందరనో ఏమో. చూడండి చిట్టి పిట్టలు ఎంత మంచిగా ఆడుకుంటున్నాయి. అయితే ఇప్పటిదాకా బ్లాక్ పిట్టలు వచ్చి చాలా అల్లరి చేసినాయి. ఇంకా నేను అన్నపూర్ణ స్తోత్రం వింటున్నా, మధ్యలో ఇంకా డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నా. ఉప్మా స్టవ్ మీద వేసే లోపు నేను ఏమైనా స్తోత్రాలు వినుకుంటూ చేసిన. ఇక పూజ రూమ్లో ఎక్కువసేపు ఉండుడు అయితే లేదు కాబట్టి ఇట్లనన్నా కొంచెం. పక్షులు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, మన చెట్టు మీద చూడండి. ఇప్పటిదాకైతే బ్లాక్ పిట్ట ఎంత అల్లరి అంటే అంత అల్లరి చేసింది. మనకు పరీక్ష పెట్టినట్టు చేస్తాయి అవి. ఇట్లకి వెళ్దాం, ఉప్మా చూద్దాం. టీ రెడీ అయిపోయింది, స్టవ్ బంద్ చేద్దాం. ఇట్లా ఇట్లా మంచి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసిన, మరి టమాటా పచ్చడితో సర్వ్ చేసుకుందాం. ఇక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. వీలైతే మళ్ళీ పక్షులను లేకుంటే లంచ్ టైంలోనే కలుద్దాం. బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదాం. ఇప్పుడైతే నైవేద్యం తినే పిట్ట వచ్చినట్టు వాయిస్ వినిపిస్తుంది. పొద్దున్న దాకా ఎన్నిసార్లు వస్తాయో వాటికి లెక్క ఉండదు. అంత పెద్దది పట్టుకుని పోతావా? అరిచింది కొంతసేపు. ఇంకా ఇట్లాంటి పక్షి ఎక్కడైనా దగ్గర ఉంటే వస్తుందని లేదు కావచ్చు, మళ్ళీ ఇదే వచ్చి తింటుంది అంతే. చూడండి చూడండి వరి ధాన్యం. ఇక్కడైతే చిట్టి పిట్టలు వచ్చి తింటున్నాయి, అక్కడ అది తింటుంది. సరే, పొద్దుటి నుండి ఎన్నో పక్షులు వస్తూనే ఉంటాయి. ఒక రామచిలుకలు తప్పితే 4-5 రకాల పక్షులు అయితే రెగ్యులర్గా వస్తాయి. రామచిలుకలు పైననే ఉంటాయి చెట్టు మీద. చూడండి చిలుకలు. ఎండ ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది కావచ్చు ఇక్కడ కూర్చుండి ఉంటే. ఇక రామచిలుకలు ఇట్లా ఉంది. ఈరోజు మరి మన వంట రైస్ అయితే అవుతుంది. ఇక బీట్రూట్ పీల్ చేసిన తురుముదాం, తురిమిన తర్వాత కర్రీ చేద్దాం అనుకుంటున్నా. తురుముదాం ముందుగా. తురిమిన బీట్రూట్ రైస్ అయింది. ఈ లోపలనే వాషింగ్ మిషన్ అయిపోయింది, అది బంద్ చేసి ఎండేసేద్దాం. మరి టైం ఎందుకు వేస్ట్. చూడండి అట్లా ఈ మొక్కలన్నీ చెట్లకి వేద్దాం. ఇగో చూడండి వరి గింజలు పొద్దున ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, మళ్ళీ పిట్టలు వచ్చి మంచి గులాబీ పూలు ఎన్ని పూసినాయి చూడండి. దానికి ఆకులే లేవు, కానీ ఈరోజు కూడా నేను గులాబీలు తెంపిన మొగ్గలు ఉన్నాయి చూడండి. మనం ఇవి వేద్దాం. గులాబీ మొక్కలకు ఏ మొక్కలకు వేసినా కూడా బలమే. క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటివన్నీ వేస్తూ ఉంటాను నేను. సరే ఇక బట్టలు ఎండేసేద్దాం, వచ్చిన తర్వాత కర్రీ చేసుకుందాం. అట్లా దంచి వేస్తే ఇది ఇప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఇక స్టార్ట్ చేద్దాం. అయితే కూర చేయడానికి అయితే ఈ మధ్య ఆయిల్ ఎక్కువ వాడుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ఈ పాతకాలంలో మనం ఇట్లాంటి కొలత పావులతోటి చేసేటోళ్ళం. కానీ ఇక ఈ మధ్య మళ్ళీ దీంతో ఇట్లా వేస్తాం కదా, వేసినప్పుడు ఎక్కువ పడుతుంది. ఈ బాటిల్ తోటి కూడా వేస్తే కూడా ఎక్కువ అవుతుంది. అందుకని ఇట్లా ఈ కొలత దాంతో తీసుకొని చేయాలని ఆలోచిస్తున్నా. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా తక్కువ ఆయిల్ వాడాలి, వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలి అది ఇది అనుకుంటా కొంచెం జాగ్రత్త ఎక్కువ ఉంటుండే. ఇక ఇప్పుడు అందరూ పెద్దగా అయిపోయినారు కదా అన్నట్టు జాగ్రత్త పాటిస్తలేమని అంటుండ్రు. మరి కొంచెం ఆయిల్ తక్కువ వాడాలి అని చెప్తుండ్రు ఇంట్లో వీళ్ళు. సరే మరి ఇక ఒక కొలత పావుతోటి చేద్దామని ఆలోచన. అంతకుముందు మన బాక్స్లో ఒక స్పూన్ లాంటిది కూడా ఉంటుండే కొలతది, దాంతో కూడా చేస్తాం. ఇప్పుడు ఆయిల్ డబ్బాలు పోయినాయి, తర్వాత స్టీల్ కంటైనర్ వచ్చి నుంచి మనకు ఎంత ఆయిల్ వేస్తున్నాం అనేది కొలత ఉంటలేదు. అందుకని సరే మరి ఇది పాతది మన పావు, నూనె పావు అంటారు దాన్ని, అది తీసిన నేను కొలుసుకొని చేసుకుందాం ఇక నుండి అన్నా అని. సరే ఇది ఫ్రై అవుతూ ఉంటే చూడండి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ వస్తున్నాయి. ఈ టైంలో మనం ఆ కొత్తిమీర, మెంతి ఇదన్నీ వేసుకోవచ్చు. కొత్తిమీర లాస్ట్ ఫైనల్గా కూడా వేయచ్చు, కాకపోతే మెంతి వేసేది ఉంటే ఇప్పుడు ఆయిల్లో వేసేయాలి అంతే. నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇదంతా కూడా వేసేయాలి. మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. అల్లం పేస్టు ఎప్పుడైనా ఫ్రెష్ చేస్తే మంచి కమ్మటి వాసన వస్తుంది.
ఆరోగ్యానికి కూడా మంచిది. మనకు ఈ రోగ నిరోధక శక్తిని పెంచే వాటిలల్లో అల్లము, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటాయి. జలుబు ఇట్లాంటివన్నీ రావడానికి మనకి ఈ సీజన్లో ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సీజన్ చల్లగా ఉంటుంది కాబట్టి అందుకని మనం అల్లం, వెల్లుల్లి, మిరియాలు ఇట్లాంటివన్నీ ఈ సీజన్లో వాడితేనే మంచిది. ఇప్పుడు పసుపు వేసి బీట్రూట్ తురుము వేసేద్దాం. అది చూడండి, ఆనియన్స్ ఎంత మంచిగా అయినాయి బ్రౌన్, అట్లయితే బాగుంటుంది. పసుపు వేసినాం. అయితే ఇందులో మనము ఈ టైంలో ఏమన్నా పప్పులు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నాకు వద్దని నేను వేస్తలేను. నేను నిన్నాక మొన్న పప్పు చేసిన కాబట్టి ఇంకా పప్పు వద్దు అని ఊకున్నా. లేకుంటే మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇందులో మసూరి దాలు, తర్వాత పెసరపప్పు, ఇవి రెండు అయితేనే బాగుంటుంది. కందిపప్పు ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి కాబట్టి ఇందులో అంత బాగుండదని నా ఉద్దేశం. మరి ఇది పుల్ల పుల్లగా బాగానే ఉంటుంది కర్రీ. ఇక ఉడికిన తర్వాత మంచి దగ్గరకు వచ్చిన తర్వాత బాగుంటుంది. ఇప్పుడైతే మనం కొంతసేపు ఇట్లనే వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఓపెన్ ఉంచి తర్వాత మూత పెడదాం. ఇట్లనే ఉంచుదాం, ఓపెన్ ఉంటుంది. ఇది ఎక్కువ కూరలాగా అయితే బాగుండదు, పింక్ కలర్ వాటర్ జమ అవుతుంది అంతా. అందుకని ఇది పొడి పొడిగానే ఉండాలి, పొడి పొడిగానే ఉంటే బాగుంటుంది. ఇంకా మరి మనకు వేరే కర్రీ ఉంది కాబట్టి ఇది చేస్తున్నా. ఇక కొంచెం ఇది ఉంటే సరిపోతుంది అన్నట్టు ఇది చేస్తున్నా. ఇక్కడైతే వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. పక్షులు చూడండి, ఇక్కడ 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 చెట్టు మీద కూడా వేరే ఉన్నాయి. ఇక్కడ వరి ధాన్యం. మన వీడియో వర్క్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ కర్రీ పొయ్యి మీద వేసిన కదా, ఉడుకుతుంది. తడి లేకుండా అయిన తర్వాత ఉప్పు కారం వేయాలి. ఇందులో తడి ఉంటే బాగుండదు. ఇక బీట్రూట్ కొంచెం కారం కారంగా ఘాటుగా ఉంటుంది. తర్వాత ఈ ముల్లంగి కూడా అట్లనే ఉంటుంది, ఘాటు ఘాటుగా. ఇక ఉప్పు కారం ఫస్టే మనం పసుపు వేసినాం కాబట్టి ఉప్పు కారం వేసి, ఇక దీనిలో తడి అనేది ఏం లేకుండా అయిపోయింది.
మనకు ఈ కర్రీ నాన్ వెజ్ కర్రీ ఉంది, అందుకని ఇది కొంచెం చేసిన. నేనైతే ఇదే తింటా, ఇక వాళ్ళకి అది ఉంది కాబట్టి వాళ్ళ ఇష్టం. ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసుకొని లంచ్ చేద్దాం. మళ్ళీ ఈవినింగ్ కలిసి నేను Aruna Nandagiri. ఇక ఈరోజు అనుముల గుడాలు పోపేస్తున్నా, సాయంత్రం టీ టైంకు చేస్తున్నా. మరి ఇక ఇది షార్ట్లో చూద్దాం. గింజలు అయితే మంచిగా ఉడకబెట్టి ఉంచినాం, కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టిన. సీజనల్గా 2-3 నెలలే దొరుకుతాయి ఇవి, అప్పుడు కంపల్సరీ తినాలి. టోటల్గా పొట్టుతోటి ఉంటాయి కాబట్టి ఇవి చాలా మంచి అంటారు. ఇక చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఇప్పుడు దంచుదాం, పోపేసుకుందాం, సింపుల్ అంతే. చూడండి, అనుముల గుడాలు పోపుకేస్తున్నా. ముందుగా అయితే నూనె వేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాం. తర్వాత దీనిలో వెల్లుల్లిపాయలు, దంచిన వెల్లుల్లిపాయలు వేసి, కరివేపాకు వేసి, పసుపు, ఉప్పు, కారం అంతే వేసి గింజలు వేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. రాను రాను మనుషులకు తొందరగా అయ్యేటివి కావాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది లాంగ్ వీడియో పెడితే ఎవరు చూస్తారో చూడరో అని షార్ట్లో పెడదామని ప్రయత్నం. మరి చూద్దాం. మూల గుడాలు రెడీ అయిపోయినాయి. ఇక ఇప్పుడు తిని చూద్దాం టేస్ట్. మిర్చి బాగా వేసిన, అందుకని కారం చూసేసిన నేను. మీకు ఇంకా కారం కావాలనుకుంటే కారం ఏముంది, కొంచెం ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక చిమ్నీ మూత, ఎవరికి ఎట్లా ఇష్టం. వెల్లుల్లిపాయలు ఇవి చాలా హెల్దీ ఫుడ్ అంటారు. ఈవినింగ్ మనం టీ టైంలో తింటున్నాం కదా, నైట్లో అన్నం తినకున్నా మనం ఏం తినకున్నా కానీ కడుపు హెవీగానే ఉంటుంది, ఏదో తినాలన్నట్టే అసలు ఉండదు. అట్లా ఈ తెలంగాణ ఈవినింగ్ స్నాక్, పాతకాలం స్నాక్ అనుకోవచ్చు. ఇక ఇవి తిన్న తర్వాత టీ తాగితే ఈవినింగ్ ఇక అంతే సంగతులు. చూడండి, ఇక ఇప్పుడు ఇవి తిని టీ తాగుదాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.